అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా సమస్యలు ఉన్నాయి ఖచ్చితంగా. కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తున్నా ప్రజా సమస్యలు ఎక్కడికి పోవు, ఎక్కడో దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక సమస్య ఉంటుంది. అపోజిషన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు పార్టీ వాళ్ళు ప్రజా సమస్యల మీద పెద్దగా పోరాడడం లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు వాళ్ళు చేసిన స్కాముల్లో వాటిలో పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, పోలీస్ స్టేషన్ బయట మిగిలిన వాళ్ళందరూ కలుసుకోవడం, లేదా కోర్టుకి కొంతమంది కలిసి వెళ్ళడం, ఇలాంటివి జరుగుతున్నాయి తప్పితే ప్రజా సమస్యల గురించి వాళ్ళు పెద్దగా పోరాడడం లేదు. కానీ వాళ్ళు మిగతా పోరాటాల సంగతి ఎలా ఉన్నా tirupati లో ఖచ్చితంగా ఏదో రకంగా ఒక ముద్రను ప్రచారం చేయడానికి చూస్తున్నారు. ఆ ముద్ర ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత tirupati లో ఉన్న సదుపాయాలు కానీ, లడ్డు ప్రసాదంలో ఉన్న మెరుగైన నాణ్యత కానీ, లేదా దర్శనం తొందరగా అవడం కానీ, ఇలాంటి రకరకాల ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు వ్యతిరేకంగా వైఎస్ జగన్ గారు ఉన్న టైంలోనే tirupati శుభ్రంగా ఉంది, అంటే tirupati లో అన్నీ ప్రశాంతంగా జరిగాయి అని చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు కూడా ప్రస్తుతం జరిగిన సంఘటన ఏంటి, ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు క్యూ లైన్లోనే వీడియో చేతితో పట్టుకొని, ఏంటి ఇంత టైం పడుతుందా, ఇది కూటమి ప్రభుత్వం వల్ల ఇలా జరుగుతుంది, మనకు సదుపాయాలు లేవు, ఏం లేవు, మనల్ని తొందరగా ఇచ్చండి, ప్రజలను రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు. దీనికి ప్రధానంగా రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, కడప పేరుని పూర్తిగా వైఎస్ఆర్ జిల్లా అన్న పేరుగా మార్చేయడం. అసలు కడప అంటే శ్రీవారి తొలి గడప కడప అన్న ఉద్దేశంతో కడప అని పేరు పెట్టారు. ఇది చరిత్ర తెలియని వాళ్ళు, చరిత్ర అవసరం లేని వాళ్ళు, చరిత్రని ఎలాగైనా తొక్కి అన్యమతాన్ని బాగా ప్రచారం చేయాలి, tirupati కి ఏడు కొండలు అవసరం లేదు, రెండు కొండలు ఒక కొండ చాలు అనుకున్న వ్యక్తులు చేసిన పని ఇది అని చాలా క్లియర్గా తెలిసిపోయింది. దాంతో ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం కొత్తగా ఒక జీవో రిలీజ్ చేసి అవతల వైఎస్ఆర్ అభిమానుల్ని నిరాశపరచకుండా దాన్ని వైఎస్ఆర్ కడపగా మార్చారు. వైఎస్ఆర్ అన్న పదం పెట్టడం ఎంతవరకు సమంజసం అన్నది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ కడప అన్న పేరు తీయడం మాత్రం చాలా నేరం, ఇది శ్రీవారికి ఒక రకమైన అవమానం అన్న విషయం వైఎస్ఆర్సీపీ గ్రహించింది, ప్రజలకు తెలిసిపోతుంది క్లియర్గానే. ఇక రెండవ అతి ప్రధానమైన అంశం ఏంటంటే, మన ఊర్లలో మన ప్రతి ఇంటిలో వీధిలో ఉన్న ఒక నాలుగు కుటుంబాలు సంవత్సరంలో tirupati వెళ్ళొస్తాయి. ఓ పది కుటుంబాలు అంటే ఐదారు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు ఖచ్చితంగా tirupati వెళ్ళొస్తాయి. వచ్చిన ప్రతి వాళ్ళ దగ్గర ఒక ఖచ్చితమైన సందేశం ఒకటి ఉంటుంది. tirupati లడ్డు ఇప్పుడు చాలా బాగుంది, ప్రసాదాలు చాలా బాగున్నాయి, దర్శనం చాలా బాగా అవుతుంది, అలాగే సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయి. ఇవన్నీ గడప గడపకి అవసరం లేకుండా జరుగుతున్న ప్రచారం. దీన్ని వైఎస్ఆర్సీపీ తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే అది వైఎస్ జగన్ గారి మీద ఉన్న ముద్ర అవ్వచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్న మత ప్రచారాలు కావచ్చు, లేదా లోకల్లో tirupati లో ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద నాస్తికుడిగా కానీ, లేదా తన కూతురికి క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశారని కానీ ఉన్న రకరకాల అపవాదుల వల్ల దీన్ని ఎలాగైనా టార్గెట్ చేయాలి, tirupati అన్న టాపిక్ని వదలకూడదు. ఎందుకంటే సిట్ దర్యాప్తులో లడ్డు లడ్డు కల్తీకి సంబంధించి ఏదో ఒక రోజు ఒక రిపోర్ట్ వచ్చి తీరుతుంది. ఆ రిపోర్ట్లో కల్తీ జరిగిందన్న విషయం ఖచ్చితంగా తెలిసి తీరుతుంది. అయితే కల్తీకి సంబంధించి మిగతా విషయాలు ఎలా ఉన్నా జరిగింది అన్న విషయం కూడా ఖచ్చితంగా ప్రజల్లో గట్టిగానే వెళ్తుంది. సో ప్రధానంగా ఈ కారణాల వల్ల గడప గడపకి tirupati ఎంతో చక్కగా ఉంది అని, లేదా ఒక మైసూరు మహారాణి గారు వస్తారు, తన అభిప్రాయాన్ని బయటకు వచ్చి చెప్తారు, లేదా ఒక కొత్తగా పెళ్లి చేసుకున్న బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య గారు ఆయన భార్యతో కలిసి వస్తారు, శివశ్రీ స్కందప్రసాద్ అని ఆమె కూడా మంచి గాయని, నర్తకి కూడా. సో ఆమె వచ్చి చాలా చక్కగా ఉంది, దర్శనం చాలా బాగుంది అన్నట్టు ఇది గడప గడపకి ఈ ప్రచారం జరుగుతుంది. అందుకని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలాగైనా దాన్ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే ఇంత గడప గడపకి ఇంత ఈజీగా ప్రచారం ఎలా జరుగుతుంది అన్నదానికోసం ఇవన్నీ చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా చేస్తూనే ఉంటారు. దీన్ని ఎవడూ ఆపలేడు. అంత మాత్రం ప్రజలు దీన్ని విశ్వసిస్తారా అంటే ప్రజల్లో ఒక గట్టి ముద్ర అయితే ఖచ్చితంగా ఉండిపోయింది. ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా tirupati ని నాశనం చేయాలని ఒక తండ్రి కొడుకులు చూశారు. తండ్రి పెద్దగా చేయలేకపోయాడు, కొడుకు చేసి చూపించాడు అన్న ఒక భావన ప్రజల్లో చాలా బలంగా ఉండిపోయింది. ఇది ఎప్పట్లో పోతుందని నేను అనుకోవట్లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.